Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈరోజు నేను చేసే వీడియో చూస్తున్నారు కదా, pizza. మీకు ఆల్రెడీ ముందు ఒకసారి చేశాను, కానీ ఇది ఈస్ట్ వేసుకుని మైక్రోవేవ్లో చేశాను అనమాట. ముందుదైతే మామూలుగా కుక్కర్లో పెట్టి చేశాను కదా స్టవ్ మీద, అలా కాకుండా ఇది ఈస్ట్ వేసుకుని మైక్రోవేవ్లో చేసి చూపించాను. చూస్తున్నారు కదా, బయట చేసేటప్పుడు వాళ్ళు ఈస్ట్ వేసే చేస్తారు, అందుకని నేను కూడా మీకు అలాగే చేసి చూపిందామని చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని అందులో హాట్ వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకున్నాను. ఇందులో ఒక వేడి నీళ్ళే తీసుకోవాలి మనం. అందులో ఒక స్పూన్ షుగర్, వేడి నీటిలో వేసుకుంటే త్వరగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి షుగర్ వేసుకుని దాన్ని బాగా కలుపుకోవాలి. కరిగిపోవాలన్నమాట వాటర్లో. అప్పుడు నీళ్ళు మనకి గోరువెచ్చగా రెడీ అవుతాయి. చూడండి, షుగర్ మెల్ట్ అయిపోయింది, వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా తయారైంది. ఈ గోరువెచ్చగా తయారైంది కదా ఈ వాటర్. ఇప్పుడు ఇందులో మనం ఈస్ట్ వేసుకోవాలి. ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీన్ని డ్రై ఈస్ట్ అంటారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఈ డ్రై ఈస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి వాటర్లో మిక్స్ అయ్యేలా. చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మనం దీనికి రెస్ట్ ఇవ్వాలి. దీన్ని ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, 15 మినిట్స్ తర్వాత ఎలా అయిందో, పొంగినట్టు. ఈస్ట్ వేస్తే అలా స్పాంజ్లా పొంగుతుందని నేను మీకు ఈస్ట్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు మైదా పిండి, మీకు కావాలితే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అప్పుడు అందులోనే మళ్ళీ హాఫ్ కప్, 1.5 కప్పు మైదా పిండి వేసుకున్నాను. మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే వాటర్ హాట్గా ఉన్నాయి కదా, అందుకని స్పూన్తో బాగా కలుపుకోవాలి అన్నీ మిక్స్ అయ్యే వరకు. ఒకవేళ మీకు ఇందులో వాటర్ సరిపోకపోతే దీంట్లో హాట్ వాటర్ వేసుకోవాలి. చల్లటి నీళ్ళు అస్సలు వాడకూడదు. చల్లటి నీళ్ళు వాడితే ఇది పొంగేటప్పుడు పొంగకుండా మామూలు పప్పడగా వస్తుంది కాబట్టి వేడి నీళ్ళు వేసుకుంటేనే కొంచెం క్రిస్పీగా పొంగుతుంది. చూడండి, నాకు వాటర్ సరిపోలేదు కాబట్టి నేను ఇంకో హాఫ్ కప్ వాటర్ వేడి చేసుకొని ఇందులో వేసుకున్నాను. వేడి నీళ్ళు పోసుకొని బాగా కలుపుకున్నాను. దీన్ని మరీ గట్టిగా కానీ మరీ మెత్తగా కలుపుకోకూడదు.
నేను హాట్ వాటర్ గురించి స్పూన్ ఎక్కువ యూజ్ చేశాను, చూస్తున్నారు కదా. దీన్ని ఇలా జారుల్లాగే కలుపుకోవాలి, మరీ గట్టిగా మరీ మెత్తగా అలా కలుపుకోవద్దు. వాటర్ మాత్రం ముందే ఎక్కువ పోసుకోకండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకి స్ట్రక్చర్ వచ్చే వరకు చూడండి ఎలా వచ్చిందో అలా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మైదాపిండి తీసుకుని అందులో ఇది వేసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి మనం. దీన్ని నేను మీకు కలిపి చూపిస్తాను. చూసారు కదా, దీన్ని బాగా ప్రెస్ చేస్తూ ఇలా నొక్కుతూ ఉండాలి. అప్పుడే మనం దీన్ని ఒక 5 మినిట్స్ అని అలా చేస్తూ ఉండాలి. చూసారు కదా, అలా చేసిన తర్వాత ఈ ముద్ద మనం బౌల్లో వేసుకొని దీన్ని 30 to 40 minutes దీన్ని కంపల్సరీ రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఈస్ట్ వేసాం కదా, ఈస్ట్కి వస్తే రెస్ట్ ఇస్తే అది మనం వాటర్లో వేసినప్పుడు ఎలా వాటర్లో వేసినప్పుడు పొంగింది కదా, అలాగే అప్పుడు పిండి కూడా వేసుకుని మనం మూత పెట్టుకుందాం. చూడండి, రెస్ట్ ఇచ్చిన తర్వాత ఎలా అయిందో, పిండి కూడా పొంగింది కదా, స్పాంజ్లా పొంగుతుంది చూసారా. అలా పొంగాలన్నమాట. పొంగితే అది పర్ఫెక్ట్గా మనం కలిపినట్టు. ఇప్పుడు దీన్ని మనం, నేనైతే 2 పార్ట్స్ కింద తీసుకున్నాను. తీసుకున్న దాన్ని చూడండి, చపాతీలా మనం ఏ ప్లేట్లో pizza చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి ఆ సైజ్ చేసుకోవాలి. నేను ప్లేట్కి ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ రాసుకుని చేసిన చపాతీని ఆ ప్లేట్లో వేసుకోవాలి. అంచులు పెద్ద వస్తే వాటిని చూడండి ఇలా మడత పెడుతూ ఉండాలి, లోపలికి మడత పెట్టాలన్నమాట అడ్జస్ట్ అన్ని. తర్వాత ఫోర్క్ తీసుకొని దీనిపైన హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసిన తర్వాత ఇది pizza టాపింగ్ బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇది తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని రాసుకోవాలి. మీకు ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది. లేని వారు మామూలు టమాటా సాస్తో చేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ కోసమే ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను మైనింగ్ సాస్ రాస్తున్నాను, వైట్ది. ఇది కూడా మార్కెట్లో బయట దొరుకుతుంది. లేని వారు మీ ఇంట్లో ఏది ఉంటే టమాటా సాస్ కానీ మీకు ఏది కావాలంటే ఆ క్రీమ్ రాసుకోవచ్చు. టేస్ట్ని బట్టి బాగుంటుంది అనమాట. అందుకని నేను మీకు ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది రాసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ కూడా వేసుకున్నాను. దీన్ని కూడా మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా అప్లై చేసిన తర్వాత దీనిపైన మనం వెజిటబుల్స్ వేసుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్ కావాలంటే, ఎవరు ఏ వెజిటేబుల్ తింటారో ఆ వెజిటేబుల్స్ వేసుకోండి. నేనైతే క్యాప్సికమ్ వేసుకున్నాను. క్యాప్సికమ్, టమాటా, ఆనియన్స్ వేసుకున్నాను. మీరంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. అలాగే చీజ్ కూడా. నాకు చీజ్ దొరకలేదు, నెక్స్ట్ టైం చీజ్తో ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే చీజ్ వేయకుండా ఓన్లీ వెజిటేబుల్స్ వేసాను. మీకు ఏ వెజిటేబుల్స్ తింటారంటే అవి క్యారెట్, స్వీట్ కార్న్, ఇంకా మీకు దగ్గర ఏది ఉంటే అవి వేసుకోవచ్చు. మనం తినడం బట్టి ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఎక్కువే వేసుకోవాలి వెజిటేబుల్స్, ఎందుకంటే ఇది ఫ్రై అయిన తర్వాత మీకు వెజిటేబుల్స్ అయితే ఏం కనిపించవు కాబట్టి దీన్ని ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే గ్యాప్ లేకుండా వెజిటేబుల్స్ వేసాను. పచ్చిమిర్చి కావాలితే అవాయిడ్ చేసేయచ్చు. ఇది చిల్లీ ఫ్లేక్స్. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఎండుమిరగాయలను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కదా. అప్పుడు మనం మైక్రోవేవ్ 10 మినిట్స్ ఫ్రీ హీట్ పెట్టుకోవాలి. ఫ్రీ హీట్ పెట్టుకున్న తర్వాత పిజ్జాని తీసుకుని వెళ్ళి అప్పుడు పెట్టాలి. ముందు ఫ్రీ హీట్ పెట్టుకోవాలి కంపల్సరీ మైక్రోవేవ్ అయితే. చూడండి, నేను 10 మినిట్స్ ఫ్రీ హీట్ పెట్టిన తర్వాత ఇందులో pizza పెట్టి 180 డిగ్రీస్ దగ్గర 15 మినిట్స్ టైం సెట్ చేసుకోవాలి. 180 డిగ్రీస్ 15 మినిట్స్ అన్నమాట. ఇంకా ఉడికిందో లేదో చూసుకోవచ్చు. మధ్యలో ఉడకపోతే ఇంకో 5 మినిట్స్ ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. మనం పలచగా వేసామా దలసరిగా వేసామా దాన్ని బట్టి ఉడుకుతుంది. ఎగ్జాక్ట్గా 15 మినిట్స్ అయితే మీకు pizza రెడీ అయిపోతుంది. టైం చూసారా, 180 డిగ్రీస్ దగ్గర పెట్టున్నాను 15 మినిట్స్. మైక్రోవేవ్ లేని వారు స్టవ్ మీద వండి చూపించాను కదా, అది నీకు డిస్క్రిప్షన్లో పెడతాను, స్టవ్ మీద ఎలా చేసుకోవాలో చేసిన వీడియో చూడండి. చూడండి, 15 మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, pizza రెడీ అయిపోయింది. చూసారా, నేను అన్ని వెజిటేబుల్స్ వేసిన ఏం కనిపించట్లేదు పైన. చూడండి, అడిగిన కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చి కుక్ అయిపోయింది కదా. చూడండి, బయట కొని తిన్నదానికంటే మనం ఇంట్లో చేసుకున్నదైతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ట్రేలో కూడా చేసాను చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి.
మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే మాకు కామెంట్స్లో తెలియచేయండి. బాయ్.